శ్రోతలకు నమస్కారం. Kadha Pusthakam కి స్వాగతం. ఈరోజు మనం మన తెలుగు కథలు సంచికలో నవంబర్ 13, 2024లో ప్రచురింపబడ్డ డిజిటల్ అరెస్ట్ అనే కథను విందాం. ఈ కథను రాసిన వారు శ్రీమతి లలితా శ్రీపతి గారు. ఇక కథలోకి వెళ్దాం. ఒసై మొద్దు, ఏం చేస్తున్నావు? టిఫిన్ పెట్టేదుందా లేదా? పూర్ణచంద్రరావు భార్య భారతిని అరిచినట్టు పిలిచాడు. వస్తున్నానండి. టిఫిన్ పళ్ళెం పట్టుకుని భయపడుతూ వచ్చి ప్లేట్ అందించింది భారతి. పూర్ణ అని అందరూ పిలుచుకునే పూర్ణచంద్రరావు ప్రభుత్వ ఉద్యోగం నుంచి ఒక మంచి స్థాయిలో రిటైర్ అయ్యాడు. ఇతను ఇంజనీరింగ్ చేసి వెంటనే ఉద్యోగంలో చేరాడు. ఆ రోజుల్లో ఇంజనీరింగ్ చాలా తక్కువ మంది చదివేవాళ్లు. ఇన్ని కాలేజీలు లేవు అప్పట్లో. చదువు అవుతూనే ఉద్యోగం వచ్చింది పూర్ణచంద్రరావుకి. పూర్ణ మేనమామ ఇంత మంచి అల్లుణ్ణి ఎక్కడ వేరే వాళ్ళు ఎగరేసుకుపోతారో అని అప్పుడే ఇంటర్లో చేరిన కూతురు భారతిని ఇచ్చి పెళ్లి చేశాడు. భారతి అప్పుడే పెళ్ళొద్దు, నేను చదువుకుంటాను మొర్రో అంటే, చదువయ్యాకైనా పెళ్ళే కదా, అదేదో ముందే చేసుకో అని పెళ్లి చేసేశాడు. మేనత్త కొడుకు అని ఒకటి, చిన్నప్పటినుంచి తెలిసినవాడు, మంచి ఉద్యోగస్తుడు అనే రెండు కారణాలతో పెళ్లికి ఒప్పుకుంది భారతి. నిజానికి భారతికి చదువులో తెలివితేటలతో పాటు లోకజ్ఞానం కూడా చాలా ఎక్కువ. మొగుడు మొద్దు అన్నా పిచ్చి అన్నా పెద్ద లెక్క చేయదు. అదో తుత్తి మా బావగాడికి అని మనసులో అనుకుని పైకి మాత్రం వినయంగా ఏంటండి అనేది. నిజమైన ముద్దుమొహమైన పూర్ణచంద్రరావు ఆ యాక్షన్ అంతా నిజమనుకుని నమ్మి రొమ్ము విరుచుకుని తిరిగేవాడు. అలాగే ఇద్దరు పిల్లల చదువులు, పెళ్లిళ్ళు, ఇల్లు కట్టడం కూడా పూర్తయింది. రిటైర్ అయ్యాక వచ్చిన డబ్బులు బ్యాంకులో వేసి వస్తున్న పెన్షన్తో ఇల్లు జాగ్రత్తగా నడుపుతోంది భారతి. ఇంత జరిగినా కూడా పూర్ణచంద్రరావు ఒప్పుకోడు భార్య భారతి తనకంటే తెలివిగలదని. రిటైర్ అయ్యాక రోజూ టిఫిన్ తిని కాసేపు బయటికెళ్ళి లంచ్ టైంకి వస్తాడు పూర్ణ. పూర్ణది అంతా పుస్తక జ్ఞానమే, లోకజ్ఞానం తక్కువ. ఇంటర్నేషనల్ రాజకీయాలు, రాకెట్ సైన్సు, ఇరాన్ యుద్ధం ఇవన్నీ మాట్లాడతాడు. కానీ ఎలాంటి కూరలు తీసుకురావాలి, కందిపప్పు ఏదో, ఇడ్లీకి ఏ పప్పు వాడాలో, సెల్తో క్యాబ్ బుక్ చేసుకోవడం ఎలాగో, గూగుల్ పే లాంటివి ఎలా చేస్తారు అనేవి బొత్తిగా తెలీదు. కానీ స్మార్ట్ ఫోన్ మటుకు పట్టుకొని తిరుగుతూ ఉంటాడు ఎప్పుడూ గొప్పగా. ఈ తేలికవన్నీ నువ్వు నేర్చుకో, నా పెళ్ళాంకి ఇవి కూడా తెలీదంటే అవమానం అంటాడు భారతితో. పోనిద్దు, ఆయన సంతోషం ఎందుకు కాదనాలి అనుకొని చకచకా నేర్చుకుంది భారతి. వంట అయ్యి టీవీలో న్యూస్ చూస్తోంది ఒకరోజు. భారతికి రోజు పేపర్ చదవడం, న్యూస్ వినడం అలవాటు. కానీ అది పూర్ణ ఇంట్లో లేనప్పుడే చేస్తుంది. ఎందుకంటే పూర్ణచంద్రరావు ఆ న్యూస్ వింటూ చేసే కామెంట్స్కి చిర్రెత్తుకొచ్చేస్తూ ఉంటుంది భారతికి.
ప్రధానమంత్రి ఎక్కడ ఎలా మాట్లాడాలో, హోంమంత్రి పాకిస్తాన్ మీద ఏ డెసిషన్ తీసుకోవాలో, ఫైనాన్స్ మంత్రి బడ్జెట్లో ఎన్ని తప్పులు చేశారో ఇలా చెప్తూనే ఉంటాడు వార్తలు వింటున్నంతసేపు. నేనైతేనా అని మొదలుపెట్టగానే భారతి కోపంతో, నువ్వు కాదు కదా మంత్రివి, వాళ్ళకి ఆ పనులన్నా మిగిల్చు, అది కూడా నువ్వే చేస్తానంటే ఎట్లాగూ అని కోప్పడేది. పూర్ణ రిటైర్ అయ్యాక ఈ గోల ఇంకా ఎక్కువైంది. అందుకే రోజూ కాసేపు బయటకెళ్ళి రమ్మంటుంది. పక్కనే ఉన్న లైబ్రరీలో కాసేపు, పార్కులో కాసేపు కూర్చుని వస్తాడు. ఒకరోజు న్యూస్ చూస్తూ ఉంటే కాళ్ళీడ్చుకుంటూ లోపలికొచ్చాడు పూర్ణచంద్రరావు దిగాలు మొహం వేసుకుని. భారతి, బట్టలు మార్చుకుని వస్తావా, అన్నం తిందాం అని అడిగింది. నాకు ఆకల్లేదు, నువ్వు తినేయ్ అంటూనే రూంలోకెళ్ళి తలుపేసుకున్నాడు. ఇదేమిటీనా ఇలా ఉన్నాడు, ఎప్పుడూ ఆకల్లేదు అనడు కదా అనుకుని రూమ్ తలుపు దగ్గరకెళ్ళి తోసింది. లోపల గడియ పెట్టుంది. కాని ఏవో మాటలు వినిపిస్తున్నాయి లీలగా. ఆశ్చర్యపోయింది భారతి. అంత ఫోన్లో ఎక్కువగా మాట్లాడే స్నేహితులు కూడా లేరీనికి ఎవరో అనుకుంటూ పిలిచింది. పలకలేదు పూర్ణ. కాసేపు చూసి తను తిని అన్నీ బల్ల మీద పెట్టి హాల్లోనే దివాన్ మీద పడుకుంది. నిద్రలేచాక చూస్తే బల్ల మీద పెట్టినవి అలాగే ఉన్నాయి. కంగారేసింది భారతికి. ఏమండి, ఏంటి అన్నం తినలేదు? తలుపు కొడుతూ అడిగింది. లోపల నుంచి సమాధానం లేదు. భారతికి కోపమొస్తే పిలుపు మారుతుంది. బావా తలుపు తీ అన్నా పలకలేదు. పూర్ణ, తలుపు తీస్తావా పగలగొట్టమంటావా? రోకలి బండతో పగలగొట్టేస్తానేమనుకుంటున్నావు అని అనింది. అంత పని చేస్తుందేమో అని భయపడి తలుపు తీశాడు పూర్ణ. ముఖం అంతా చెమటలు పట్టి 10 లంకణాలు చేసినట్టున్న పూర్ణని చూసి భారతి గుండె కరిగిపోయింది. అన్నం తినమని సైగ చేసింది. వద్దు అన్నట్టు తలూపాడు. నెమ్మదిగా భారతిని పక్కకి జరగమని ఫోన్ చేత్తో పట్టుకుని భారతి ఫోన్లో కనపడకుండా దగ్గరకొచ్చాడు. ఒక వీడియో కాల్లో ఉన్నట్టు చూసి ఎవరు బావా అని చేయి చూపించింది. ఆ ఫోన్తో బాత్రూంలోకి వెళ్ళి పంపు తిప్పి నీళ్ల శబ్దం వినపడేట్టు ఫోన్ పెట్టి బయటికొచ్చాడు పూర్ణ. ఏమవుతోంది బావా, నాకేమీ అర్థం కావడం లేదు అయోమయంగా అన్న భారతిని పట్టుకుని బావురుమన్నాడు పూర్ణ. కంగారుపడి నెమ్మదిగా అతన్ని కుర్చీలో కూర్చోబెట్టి ఒక గ్లాస్ మంచినీళ్ళిచ్చి ఇప్పుడు చెప్పు ఏమైందో అని అడిగింది భారతి. మరే నేను బయటికెళ్తుంటే ఏదో నెంబర్ నుంచి ఫోన్ వచ్చిందే భారతి, మీరు పూర్ణచంద్రరావు గారేనా అని అడిగారు. అవును అన్నాను. మేము ముంబై నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాము, మీరు డ్రగ్స్ సప్లై చేస్తున్నారు, మిమ్మల్ని అరెస్టు చేస్తున్నాం, మీ వాట్సాప్లో అరెస్ట్ వారెంట్ పెట్టాము అన్నారే, మీరెక్కడికి వెళ్ళకూడదు, ఇంట్లోనే ఉండాలి అన్నాడు. మేం చెప్పినట్టు చెయ్యాలి, మా పోలీసులు వచ్చి మిమ్మల్ని జైల్లో పెట్టేదాకా ఇల్లు కదలకూడదు అన్నారు. నేను డ్రగ్స్ సప్లై చేయలేదు అని అంటే మీ పేరు మీ అడ్రస్ అన్నీ కలిసాయి అంటున్నాడే. ఈ కేసు నుంచి బయటపడాలంటే ప్రభుత్వానికి పెనాల్టీ కట్టాలి, మేం పంపే బ్యాంక్ అకౌంట్కి మీ అకౌంట్ నుంచి ముందు 5 లక్షలు పంపండి అన్నాడు ఆ ఫోన్లో ఉన్నవాడు. నేనేమో ఈ గూగుల్ పే నాకు రాదు, మా ఆవిడ చదువుకోలేదు, ఆవిడికి కూడా ఏమీ తెలీదు అన్నాను. బ్యాంకుకెళ్ళి కట్టండి, ఎవరికీ చెప్పొద్దు, చెప్తే మీ ప్రాణానికే ప్రమాదం అంటున్నాడు.
నాకేమీ అర్థం కావట్లేదే భారతి, నా పేరు మీద డ్రగ్స్ సప్లై ఏమిటి, నన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారు అని ఏడుపు మొదలుపెట్టాడు పూర్ణచంద్రరావు. బావా, ముందు ఆ ఏడు పాపు, అందుకే న్యూస్ వినమనేది కసురుకుంది భారతి. ఇలాంటి మోసాల గురించి టీవీలోనూ పేపర్లోనూ చెప్తూనే ఉన్నారు. సరే ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగింది. వాళ్ళకి డబ్బులు పంపాలి పూడుకుపోతున్న గొంతుతో అన్నాడు పూర్ణ. ఏమిటి డబ్బులు పంపాలా? నువ్వు ముందు నోరు మూసుకో అంటూ తన ఫోన్ తీసుకుని ఎవరికో ఫోన్ చేసింది. ఎస్ సార్, ఓకే సార్ అంటూ తన ఫోన్ పక్కన పెట్టి, నువ్వు వాళ్లతో మాట్లాడి నాకివ్వు ఫోను అంది. వాళ్ళు నన్ను డిజిటల్ అరెస్ట్ చేస్తానంటున్నారే భారతి, నువ్వేమిటి వాళ్లతో మాట్లాడేది పీలగొంతుతో అన్నాడు పూర్ణ. మొగుడు తెలివి తక్కువతనానికి పిచ్చి కోపం వచ్చింది భారతికి. నాలుగు పీకుదామని మళ్లీ మొగుడని గుర్తొచ్చి ఆగింది. నీ బొంద, అరెస్ట్ ఏమిటి? వారెంటు నీకు పర్సనల్గా ఇవ్వాలి. ఇంత చదివావు, ఆ మాత్రం తెలీదు? వాడు నిన్ను ఫూల్ని చేసి నీ డబ్బులు కాజేద్దామని చూస్తున్నాడు. ఇంకా నయ్యం నీకు గూగుల్ పేలు ఆన్లైన్ ట్రాన్స్ఫర్లు రాకపోవడం మంచిదయ్యింది అంటూ పూర్ణ ఫోన్ లాక్కుంది. అవతలవాడు వీడియో కాల్లో ఉన్నాడు. పోలీస్ యూనిఫామ్ వేసుకుని మెడలో ఐడి కార్డు పెట్టుకుని ఉన్నాడు. హలో పూర్ణచంద్ర కహాగయా అన్నాడు అధికార స్వరంతో. పూర్ణచంద్రరావుకి హిందీ బాగా రాదు. అదే భారతి ఇంట్లో కూర్చుని హిందీ సీరియల్స్ సినిమాలు చూసి బాగా హిందీ నేర్చుకుంది. బోలియే క్యా కామ్ హే అంటూ హిందీలో మొదలుపెట్టేసరికి కంగు తిన్నాడు అవతలివాడు. కానీ బాగా ముదురు కదా, పూర్ణ మా ఆవిడ చదువుకోలేదని చెప్పిన విషయం గుర్తుకొచ్చి, see madam, Purnachandra is under arrest అన్నాడు. Arrest? Under which section? Where is the arrest warrant? You have to serve this personally. మీరు ముందు ఇక్కడ పోలీసులకి చెప్పి వాళ్లతో కలిసి రండి. డ్రగ్స్ అంటున్నారు కదా, ఏ డ్రగ్ స్మగ్లింగ్ చేశాడు మా ఆయన? గంజాయా హషీషా ఏది? ఇంగ్లీష్లో గుక్క తిప్పుకోకుండా వాయిస్తుంటే ఇటు పూర్ణ అటు కేడి ఇద్దరూ షాక్తో నోరు తెరిచారు. నేను 1930 సైబర్ క్రైమ్ వాళ్ళకి రిపోర్ట్ చేశాను. వాళ్ళు నిన్ను ట్రేస్ చేసేశారు. అదిగో నీ డోరు శబ్దం వినిపిస్తోంది చూసుకోరా వెధవా. ముందు నువ్వు అరెస్ట్ నుంచి తప్పించుకోరా పిచ్చోడా. నా మొగుణ్ణి బెదిరిస్తావుట్రా, అయిపోయిందిరా నీ పని, ఏమనుకుంటున్నావో? భారతి నోటి నుంచి హిందీలో తెలుగులో ఇంగ్లీష్లో వస్తున్న వాగ్బాణాలు తప్పించుకోలేక వాడు ఫోన్ పెట్టేశాడు అవతల. తన వంకే నోరు తెరుచుకుని కళ్ళార్పకుండా చూస్తున్న మొగుణ్ణి, ఏంటలా కప్పలా నోరు తెరుచుకొని చూస్తున్నావు? చదవగానే సరిపోదు, కొంచెమన్నా లోకజ్ఞానం ఉండాలి. నువ్వేదో పోటుగాడినని అందర్నీ విమర్శిస్తావు, ఏడ్చిపోతావని నేను ఇన్ని రోజులు మాట్లాడలేదు వేరే భాషల్లో. ఇంకోసారి మొద్దు అన్నావో మూతిపళ్ళు రాలతాయి. ఇప్పుడు అర్థమైందా ఎవరు మొద్దో అని భారతి కోపంగా అంటుంటే కాళికాదేవిని చూసినట్టు భయపడుతూ నోట మాట రాక సరే అన్నట్టు తలూపాడు పూర్ణచంద్రరావు. ఈ సమస్య నుంచి గట్టెక్కాను చాలరా భగవంతుడా అని దండం పెట్టుకున్నాడు.
సమాప్తం. ఇదండి ఇవాళ డిజిటల్ అరెస్ట్ అనే కథ. ఈ మధ్యకాలంలో చాలామంది చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అసలు పోలీసులెవరో నకిలీ పోలీసులెవరో తెలియకుండా ఫోన్ రాగానే వివరాలన్నీ చెప్పేసి ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకుంటున్నారు. చదువుకున్న వాళ్ళు కూడా బాగా మోసపోతున్న వాళ్లే. వయసు మీద పడిన వాళ్ళు, అమాయకులు, చిన్నతనంలో ఉన్న వాళ్ళు ఇలాంటి మోసాలకి బలి కాకుండా ఉండాలంటే ఇటువంటి కథల్ని మీరు వాళ్ళకి షేర్ చేయండి. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సామాజిక వినోదాత్మక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.